లోకేషు, కారు మొత్తం వచ్చేసిందా?
హ్మ్. వచ్చేసింది.
నేను మధ్యాహ్నమే అనుకున్నాను నాన్న నన్ను ఎక్కించుకోలేదు, ఫ్రెండ్స్ని అందరిని ఎక్కించుకు తిప్పుతున్నాడు అని. సరే, ఇప్పుడు అమెరికా వెళ్తున్నావు అంట కదా, ఏమనిపిస్తుంది?
హ్మ్.
వెళ్ళే యాంగ్జైటీ ఎలా ఉంది? ఇక్కడ మిస్ అవుతున్నానని ఎలా ఉంది? నాకు తెలిసి అమ్మా నాన్న ఎప్పుడూ వదిలి ఉండాల.
ఇక్కడైతే బా ఆ!
ఉమ్. ఏమనిపిస్తుంది నీ ఫీలింగ్ చెప్పు.
అటు వెళ్ళాలని ఉంది కానీ ఇటు వెళ్ళ వెళ్ళకూడదు కూడా అని కూడా ఉంది.
ఉమ్.
ఏం చేస్తా ఇంకా తప్పదుగా ఇంకా.
రే వాచ్ బాగుందిరా.
ఉమ్.
అందుకని
ఇంకా
ఇంకేముంది ఇంకా అందరు ఫ్రెండ్స్ అక్కడంతా ఫ్రీడమే అంటే ఇంకా.
అక్కడ ఎలా ఉంటుంది అనుకుంటున్నావు? ఉమ్.
ఇంకా మన మన లైఫ్ మనదే ఇంకా అక్కడ ఎవరు పట్టించుకునే వాళ్ళు కూడా ఉండరు.
ఉమ్.
మన చదువు మనదే.
ఎలా ఉంటుందో తెలుసా? నేను ఆన్లైన్ టీచింగ్ చెప్తున్నాను కాబట్టి నేను చెప్తాను విను.
ఇండియన్
హ్మ్.
నువ్వు ఒక్కడవే రూమ్లో ఉంటావు మీ ఫ్రెండ్స్తో.
హ్మ్.
పగలే వెళ్తావు, చీకటి పడిన తర్వాత బయటికి వెళ్ళడానికి ఉండదు, నిన్ను పలకరించే వాళ్ళు ఉండరు. ఆ రూమ్లో వాళ్ళతోనే పోటాడుకున్నా, నువ్వు మంచిగా ఉన్నా, ఆడుకున్నా పాడుకున్నా, ఆ, ఇంకా ఫోన్లే ప్రపంచం అయిపోతుంది.
ఇంకా ఇంకా ఆ రూమ్.
ఉమ్. ఇక్కడ మీ అమ్మ వాళ్ళని, ఆ చెల్లి చెల్లితో పోటాడతాకుండా ఫోన్లోనే పోటాడతావా?
హ్మ్.
ఉమ్?
ఇంకేదైనా ఆన్లైనే ఇంకా.
ఓకే. కానీ మ్, ఎలా అనిపిస్తుంది ఆ ఫీలింగు? చిన్నప్పటి నుంచి ఊరు దాటి వెళ్ళలేదు, వెళ్తే వాళ్ళతోనే వెళ్ళావు.
హ్మ్.
ఉమ్.
ఇంకా ఒక్కడనే ఇంకా ఏదైనా అక్కడ.
ఇలా నేర్చుకుంటారు
ఉమ్.
వంటలు
ఉమ్. వంటలు వచ్చినాయి ఎంతకీ?
ఏం రాలేదు.
ఆ?
ఆమ్లెట్ వేయడం వచ్చింది అంతే.
ఓకే, అదొకటి చాలే, రోజు గుడ్డే అయితే. ఉమ్.
ఎర్రా
ఆ, ఏంటి?
ఇంకా మీ ఫ్రెండ్స్ని అడుగుదా ఉండండి. మీరు లొకేషన్ లొకేషన్ అమెరికా వెళ్తున్నారు కదా, ఏంటి మీ ఫీలింగు?
ఏమన్నా డిసెంబర్ కల్లా నేను వెళ్ళిపోతున్నా ఎలాగో.
మీరు వెళ్తున్నారా? ఓకే.
ఆ, అక్కడే కలుస్తా, ఇంకేముంది.
ఆ. ఓకే, ఎలా ఉంటుంది అనుకుంటున్నారు అక్కడ?
యాంగ్జైటీ, వింటర్ కాబట్టి స్నో ఉంటుంది.
ఉమ్. బా అబ్బా. ఉమ్.
సో వెయిటింగ్,
ఇంకెప్పుడు స్నోఫాల్ చూడలేదు కదా.
ఉమ్.
మనకి ఎలాగో ఉండదు అది.
ఉమ్.
So waiting for snowfall.
ఆ చలి నువ్వు తట్టుకుందాం అనుకుంటున్నావా?
స్వెటర్స్ ఉంటాయి కదా, కొనుక్కోవడం అక్కడ.
ఓకే. ఉమ్. సరే, మళ్ళీ ఎన్ని రోజులకి మళ్ళీ వస్తారు? టూ ఇయర్సా, వన్ ఇయరా?
టూ ఇయర్స్ అనుకుంటున్నాను లేదా వన్ ఇయర్కి, సమ్మర్ హాలిడేస్ బట్టి అక్కడ సిచ్యువేషన్ బట్టి.
ఓకే. ఉమ్. ఆ, వచ్చేటప్పుడు కూడా మిమ్మల్ని షూట్ చేస్తాను ఇలాగే. నేను ఎయిర్పోర్ట్కి వచ్చి మిమ్మల్ని రిసీవ్ చేసుకుని. ఆల్ the best నాన్న, హ్యాపీగా వెళ్ళరండి, బాగా చదువుకోండి, ఓకేనా? ఇంకా మంచి మంచి పార్ట్ టైం జాబులు కూడా రావాలని తొందరగా కోరుకుంటున్నాను.
ఉమ్.
ఓకే.